Chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడా ఏర్పడిన తరువాత రైతులను పూర్తిగా గాలికి వదిలేశారని మాజీ సీఎం వైఎస్సార్సీపీ అధ్యక్షుడు వైఎస్ jagan తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దగ్గరున్న గురి పాలి వద్ద ఉల్లి, బత్తాయి రైతులతో సీఎం వైఎస్ jagan మాట్లాడారు. ఈ సందర్భంగా వారు తమ పంటకు కనీస గిట్టుబాటు రేటు కూడా దక్కడం లేదంటూ తమ గోడును వెళ్లబోస్తున్నారు. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో తమను సర్కార్ ఆదుకుందని, నేడు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల పంటకు రేటు లభించక అప్పుల పాలవుతున్నామంటూ రైతులు వాపోయారు. ఈ సందర్భంగా వైఎస్ jagan వారికి ధైర్యం చెప్పారు. తక్షణం ప్రభుత్వం కళ్లు తెరవాలని, రైతుల గోడును ఆలోచించి ఆలోచించి వారిని ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ రోజు చిన్ని రేట్లు క్వింటా రూపాయలు ఆరు వేల నుంచి రూపాయలు పన్నెండు వేలకు అమ్ముడుపోతుంది. ఈ రేట్లకు కూడా కొను కొనుగోలు చేసే నాథుడు లేడు. దీనిలో కూడా పదికి రెండున్నర టన్నులు సూటు కింద కమిషన్ వసూలు చేస్తున్నారు. ఇదే గత వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో మినిమం క్వింటా ముప్పై వేల నుంచి రూపాయలు లక్ష వరకు రేట్లతో రైతులు అమ్ముకున్నారు. ఉల్లికి వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో మినిమం రూపాయలు నాలుగు నుంచి పన్నెండు రూపాయలు క్వింటాలు అమ్ముడుపోయింది. నేడు రైతులకు క్వింటాకు గ్రేడ్ బాగుంటే రూపాయలు ఆరు వందల నుంచి కనీసం ఎనిమిది వందలకు కొనుగోలు చేస్తున్నారు. గ్రేడ్ బాగోలేకపోతే క్వింటా రూపాయలు మూడు వందల నుంచి కొనుగోలు చేస్తున్నారు. అంటే సగటున క్వింటా నాలుగైదు వందలకు కూడా రేటు రావడం లేదు. ఉల్లి పండించిన రైతులకు కనీసం కూలీ ఖర్చులు కూడా గిట్టుబాటు కావడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల నుంచి కనీసం రూపాయలు రెండు వేల ఐదు వందల చొప్పున ఉల్లి కొనుగోలు చేపట్టాలి. ప్రభుత్వమే ఈ పంటను బయట బయట రాష్ట్రాలకు కానీ రైతు బజార్ల ద్వారా కానీ విక్రయించేలా చూడాలి. ఇదే ఉల్లిని heritage లో కేజీ రూపాయలు ముప్పై ఐదు చొప్పున అమ్ముతారు అమ్ముతున్నారు. ఇక్కడ రైతుకు ఏడాది కేవలం రూపాయలు ఆరు మాత్రమే. ఇదే రైతుకు కేజీ రూపాయలు రెండు రూపాయలు ఇరవై ఐదు చొప్పున చెల్లించి chandra babu తమ లాభాలను కొద్దిగా తగ్గించుకున్నా కూడా రూపాయలు ముప్పై ఐదుకి అమ్ముకోవచ్చు కదా. heritage లో లాభాలు తగ్గకుండా తగ్గకూడదు. chandra babu వ్యాపారాలు జా జరగాలి. ఇది ప్రభుత్వ పరిస్థితి. అరటి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. కనీసం రూపాయలు మూడు వేలకు కూడా కొనేవారు కనిపించడం లేదు. గత వైఎస్సార్సీపీ హయాంలో రూపాయలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలకు రైతులు అమ్ముకున్నారు. వైఎస్సార్సీపీ హయాంలో యూరియా ఎప్పుడూ బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి లేదు. ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు తన గ్రామంలోనే యూరియా లభించేలా చర్యలు తీసుకున్నాం. కమిషన్లు బ్లాక్లో అమ్ముకోవడం అనే ప్రసక్తే లేకుండా చేశాం. ఈ రోజు యూరియాకు కమిషన్లు తీసుకుని బ్లాక్లో రైతులు విక్రయిస్తున్నారు. కనీసం రెండు వందల రూపాయలు అధిక అధికంగా వసూలు చేస్తున్నారు. లేదంటే తమ వద్ద ఉన్న పురుగుల మందులు కొనుగోలు చేయాలని ఒత్తిడి చేస్తున్నారు.
మా హయాంలో రూపాయలు రెండు వందల అరవై ఐదు రూపాయలకు యూరియా బ్యాగు లభించేది. తమ గ్రామంలో యూరియాను కొనుగోలు చేసే వారు సొసైటీలు, ఆర్బీకేలు రైతులకు అందుబాటులో ఉండి పనిచేశాయి. నేడు సొసైటీలు, ఆర్బీకేలు లేవు. వీరి దగ్గర సరఫరా చేసే ప్రభుత్వంలోని పెద్దలకు కమీషన్లు రావని బ్లాక్ మార్కెట్ను దగ్గరుండి మరీ ప్రోత్సహిస్తున్నారు. ఉల్లి, చీనీ, అరటి, మినుములు ఇలా ఏ పంట చూసినా రేటు లేని పరిస్థితిలో రైతులు వ్యవసాయం చేస్తున్నారు. రైతులకు పెట్టుబడి సాయం చూస్తే చంద్రబాబు అన్నదాత సుఖీభవ కింద రెండేళ్లకు ఇరవై వేల చొప్పున రూపాయలు నలభై వేలు ఇవ్వాల్సి ఉన్నా ఇంత వరకు ఇచ్చింది కేవలం రూపాయలు ఐదు వేలు మాత్రమే. గతంలో వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇచ్చిన ఉచిత పంటల బీమాను చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా ఎగ్గొట్టేసింది. ప్రభుత్వ పెద్దలే దగ్గరుండి బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తున్నారు. ఆర్బీకేలు, పీసీఎస్ఎస్ఏలకు ఎందుకు యూరియా కోటా ఇవ్వడం లేదు అని వైఎస్ jagan ప్రశ్నించారు.